హల్లెలూయా. దేవునికి స్తోత్రం. మీకు అందరికీ కూడా నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని సంగమ, అనుదిన ఆత్మీయ ఆహారముగా ఈరోజు దేవుని యొక్క వాక్యము మత్తయి సువార్త ఐదవ అధ్యాయము మూడవ వాక్యము. ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది. దేవుని సంగమ, వాక్యం సెలవిస్తుంది, ఆత్మలో దీనత్వం కలిగినప్పుడు పరలోక రాజ్యం స్వతంత్రించుకుంటాము. ఈ కొండ మీద ప్రసంగంలో యేసుక్రీస్తు వారు చెప్పిన ప్రతి మాట కూడా చాలా విలువైనది. కష్టపడి చదివితే ఫస్ట్ ర్యాంక్ వస్తుంది, కష్టపడి చదివితే సీట్ వస్తుంది, కష్టపడి చదివితే ఆశీర్వాదం వస్తుంది, కష్టపడి ఏదైతే శ్రమ కలిగి శ్రమ పొందుతామో ఆ తర్వాత దీవెన వస్తుంది. సో ఫస్ట్ మనకు దేవుడు ఇచ్చినటువంటి ఆ సిచ్యుయేషన్లో ఇవన్నీ కలిగి బ్రతకాలని దేవుడు చెప్తున్నాడు. మొదటిది దీనత్వము. ఆత్మలో పైకి చాలామంది దీనులుగా కనిపిస్తారు, కానీ అంతరంగంలో బహు గర్విష్ఠులుగా ఉంటారు. పైకి వాళ్ళ వస్త్రధారణ, వాళ్ళ మాట, చూపు అంతా దీనంగా కనిపిస్తుంది, కానీ అంతరంగంలో వారి యొక్క ఆలోచన విధానం కానీ, వారి యొక్క మాట, వారి యొక్క చూపు అంతా కూడా బహు గర్వంగా ఉంటారు, గర్విష్ఠులుగా ఉంటారు. కానీ దేవుడు పై రూపాన్ని చూస్తాడు, అంతరంగాన్ని కూడా చూస్తాడు. ఆయన రెండింటినీ చూడగలిగి స్కాన్ చేయగలిగినటువంటి గొప్ప నేత్రాలు ఆయనవి. హల్లెలూయా. కనుక ప్రభువారు చెప్తున్నారు, నువ్వు ఇది చేస్తే నీకు ఇది కలుగుతుంది. ఏ ఏది చేయమంటున్నాడు దేవుడు? దీనత్వం కలిగి బ్రతుకు, ఆత్మలో దీనత్వం కలిగి ఉండు, పరలోక రాజ్యం నీకు. దుఃఖము కలిగినప్పుడు నువ్వు వేరే వాళ్ళ మీద నిందేయకు. ఆ దుఃఖము దుఃఖములో నువ్వు నమ్మకంగా దేవునికి ఉండు. ఆ దుఃఖములో నువ్వు దేవుని చూస్తున్నాడు, దేవుడు న్యాయవంతుడని నువ్వు నిలబడినప్పుడు ఓదార్పు పొందుతావు. సాత్వికత్వము, తగ్గింపు నీలో కనబడినప్పుడు నువ్వు భూలోకాన్నే స్వతంత్రించుకునేటువంటి శక్తిమంతుడవుతావు, శక్తిమంతురాలు అవుతావు. ఆకలి దప్పులు వస్తాయి, కానీ నీతిగా బ్రతకడానికి వాటిని కూడా లెక్క చేయకుండా నిలబడు. అప్పుడు నువ్వు ఉన్న దాంట్లోనే తృప్తిపరచబడతావు. కనికరము కలిగి బ్రతుకు, కనికరాన్ని పొందుతావు. హృదయశుద్ధి కలిగి బ్రతుకు, దేవుణ్ణి చూస్తావు. సమాధానపరుస్తూ ఉండు. ఇద్దరు కొట్లాడినారంటే మళ్ళీ చిచ్చు పెట్టొద్దు వాళ్ళ మధ్యలో. ఇద్దరు మాట మాట అనుకున్నారంటే మళ్ళీ మూడో వ్యక్తిగా మధ్యలో దూరి నువ్వు ఇంకా పెద్దగా మాటలు మాట్లాడి వాళ్ళ డిస్టెన్స్ని పెంచొద్దు.
అది భార్యాభర్తలు కావచ్చు, తల్లిదండ్రి కావచ్చు, అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, ఇరుగు పొరుగు వాళ్ళు, రక్త సంబంధికులు, బంధువులు వస్తాయి. ప్రతి ఒక్కరికి అసమాధాన పరిస్థితులు వస్తాయి, మాటలు వస్తాయి. కానీ దూరం పెంచే వాళ్ళుగా ఉండొద్దు. నీకు తెలిసినప్పుడు సమాధానపరిచే బిడ్డగా నువ్వు ఉండు. ఆ తర్వాత నువ్వు ఏం చేస్తావంట? దేవుని కుమారులు అనబడతావంట. సమాధానపరుస్తే దేవుని కుమారుల లక్షణం కనుక దేవుని కుమారుడు అని అనిపించుకుంటావు. దేవుని బిడ్డలారా, ఇవన్నీ నీతి నిమిత్తం హింసింపబడితే పరలోక రాజ్యం పొందుతాం. చూడండి, ఫస్ట్ పరలోక రాజ్యం, కింద కూడా పరలోక రాజ్యం. ఇవన్నీ కూడా దేవుని కోసం, దేవుని యొక్క రాజ్యం కోసం నువ్వు ఎలాగ బ్రతుకుతే దేవుడిచ్చే గొప్ప దీవెనలు పొందుకుంటావు. చాలామంది ఆకలి దప్పుకు కొరత కనపడింది అంటే దేవుడా నువ్వు ఉన్నావా లేదా అంటారు. దుఃఖం కలిగించే వాళ్ళు వస్తారండి. దుఃఖం కలుగు దుఃఖం ఎట్లా కలుగుతుంది? దుఃఖం ఎట్లా కలుగుతుంది? కలిగించే వాళ్ళు ఉండాలి కదా. కలిగించే వాళ్ళని దేవుడు అనుమతిస్తాడు దుఃఖపెట్టు అని. ఒక అత్త కావచ్చు, ఒక భర్త కావచ్చు, ఒక అక్క కావచ్చు, ఒక చెల్లి కావచ్చు, ఒక భార్య కావచ్చు, ఒక అమ్మ నాన్న కావచ్చు, ఒక టీచర్ కావచ్చు, ఎవరైనా దుఃఖాన్ని అనుమతింపజేసే వ్యక్తి వచ్చి దుఃఖమును కలిగించినప్పుడు నువ్వు ఎలా ఉండాలంట? ఆ దుఃఖములో దేవుని వైపు చూడాలి, ఆ కష్టములో దేవుని వైపు చూడాలి, ఆ యొక్క ఆకలి దప్పులలో దేవుని వైపు చూడాలి. ఇంకా మరి హృదయాన్ని శుద్ధిగా పెట్టుకోవాలి. అప్పుడు దేవుడిచ్చే గొప్ప దీవెనలను పొందుకుంటావు. చిన్న సమస్య, చిన్నది ఏదైనా మనసు నొచ్చుకునేది, చిన్నది దుఃఖపడేది, చిన్నది ఓడ్చుకునేది వస్తే ఇక దేవుని దగ్గర ఊరికే వాళ్ళు ఇలాగ చెప్పినారు, వీళ్ళు ఇలాగన్నారు, వాళ్ళు అలాగన్నారు, వీళ్ళు ఇలాగన్నారు, అయ్యో ఏడ్చి ఏడ్చి దేవుని దగ్గర వాళ్ళని ఇది చేయి, వీళ్ళని ఇది చేయి అని దేవునికి ఆర్డర్లు వేస్తారు. అదే నువ్వు నేర్చుకుంటున్నది. కానీ దేవుడు అంటున్నాడు, నువ్వు నువ్వు ఇవన్నీ చేయగలిగితే దేవుని రాజ్యానికి వారసులుగా, దేవుని కుమారులుగా, కుమార్తెలుగా, దేవుడిచ్చే ఓదార్పు, దేవుడిచ్చేటువంటి సమృద్ధి, దేవుడిచ్చేటువంటి స్వతంత్రము ఎంతగానో ఆయన దీవెనలు కుమ్మరిస్తాడు. దేవుని బిడ్డలారా, అనుమతించబడేది ఏదైనా ఆ పరిస్థితులలో నువ్వు దేవుని వైపు చూసి బ్రతికినట్లయితే గొప్ప దీవెనలు పొందుకుంటావు. ఇక్కడ కూడా మరి ఏ ఎంత కష్టపడితే, ఎంతగా పొదుపు చేసుకుంటే, ఎంతగా శ్రమపరచబడితే అంత గొప్ప సీటు సంపాదిస్తాం. చూడండి, ఇప్పుడు ఎంబీబీఎస్ సీట్ రావాలంటే, లేదు ఇంకా ఐఏఎస్ ఆఫీసర్స్ గ్రూప్స్లో సీట్ రావాలంటే, పెద్ద పెద్ద జాబ్స్ మరి పొందాలి అంటే, ఒక మంచి క్యాడర్లో ఉండాలి అని కష్టపడి కష్టపడాలి అంటే నువ్వు కష్టపడాలి, నువ్వు పొందాలంటే కష్టపడాలి, కొన్ని అకేషన్స్కి దూరం కావాలి, కొన్ని సంతోషాలకు దూరం కావాలి, సెల్లు వాడరు అసలు, పర్ డేకి దగ్గర దగ్గర ఎయిటీన్ అవర్స్ ఆ స్టడీ మీద కూర్చుంటారు. అంత కష్టపడి ఆ ఇంటికి దూరంగా తిండి కూడా సరిగా తినరు, తిండి కూడా సరిగా తిన నిద్ర వస్తుంది. అలాగా అన్ని కంట్రోల్లో పెట్టుకొని అన్ని విషయాల్లో మితంగా ఉండి మరి వాళ్ళు అనుకున్న టార్గెట్, వాళ్ళు అనుకున్న సీటు, వాళ్ళు అనుకున్న జాబ్, వాళ్ళు అనుకున్న హోదా పొందుకుంటారు. అథ్లెటిక్స్ కూడా అంతే, పరిగెత్తాలన్నా మరి ఏదైనా చేయాలంటే వాళ్ళు కడుపు నిండా తినేసి ఏమంటే అవి తినేసి పరిగెత్తగలుగుతారా? అవన్నీ చేయాలి అంటే వాళ్ళ ఫుడ్ కూడా వాళ్ళు వాళ్ళు ఎంత కంట్రోల్గా ఫుడ్ని కూడా ఇంత తినాలి, ఇది ఇది ఈ టైంలో ఇది ఇంత తినాలి, ఉదయం ఇది తినాలి, మధ్యాహ్నం ఇది, ఎంత రూల్స్ పెట్టుకొని వాళ్ళు కష్టపడితే అంతగా వాళ్ళు సాధించగలుగుతున్నారు. ఇది కూడా అంతే, ఇది కూడా అంతే. ఆత్మ సంబంధంగా నువ్వు ఎంతగా దేవుని యొక్క వాక్యం నాకు లోబడితే అంతగా దేవునికి, దేవుని రాజ్యంలోకి ప్రవేశించగలుగుతావు. దేవునికి లోబడితే దేవుని రాజ్యంలోకి ప్రవేశించగలుగుతావు, దేవుని దీవెనలు పొందుకుంటావు. కనుక ఈ దేవుని దగ్గర ఒక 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 బాధ కలిగినప్పుడు కన్నీరు వస్తుంది. అది ప్రభు దగ్గర కన్నీరు గార్చి కన్నీరు పెట్టిన వాళ్ళను నిందిస్తూ వాళ్ళు వాళ్ళు ఏదో ఒకటి కావాలని ప్రార్థించడం కంటే, చూస్తున్న దేవుడవయ్యా, ఈ పరిస్థితి తట్టుకోవడానికి నిలబడడానికి నాకు సామర్థ్యం దయచేయి, దీని తర్వాత నువ్వు ఇచ్చే దీవెన గొప్పగా ఉంటుంది నాకు తెలుసయ్యా అని నువ్వు ఆ చిన్న మాటలు నువ్వు పలికినప్పుడు నీకు తెలియకుండానే నీ మనసులో విశ్వాసం పెరుగుతుంది, ఒక పాజిటివ్ ఎనర్జీ వస్తుంది, ఒక శక్తిని పొందుకుంటావు. నువ్వు ఈజీగా సునాయాసంగా సులభంగా ప్రతి శోధనను జయించగలుగుతావు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు కొండ మీద ప్రసంగించినటువంటి ఈ యొక్క ధన్యతలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఎంతో మేలుకరంగా దేవుడు చేసి ఉన్నాడు. కనుక అవన్నీ మేలుకరంగా మన కొరకు మాట్లాడున్నారు. అవన్నీ జీవితంలో నువ్వు అనుభవపూర్వకంగా నువ్వు పొందుకొని దీవెనలు పొందుకోవాలని, దేవుడిచ్చే దీవెనలు పొందుకోవాలని ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. విన్నవారికి అందరికీ మేలులు కలుగును గాక. ఈ వాక్యము మీ హృదయంలో నాటి నాటబడి ఫలించును గాక. చిన్న ప్రార్థన చేసుకునేస్తే నీకు వందనాలు. విన్నవారిని దీవించండి, ఆశించండి, ఆరోగ్యాలు దయచేయండి, క్షేమం దయచేయండి, బలపరచండి, భద్రపరచండి, క్షేమం దయచే తండ్రి. నైనా వాక్యమును వాక్యమును అనుభవపూర్వకంగా అనుభవిస్తూ నీకు సమీపం అవుతూ నీ రాజ్యం కొరకు వేచి ఉండే వాళ్ళుగా నిలబెట్టండి. రాకడ బహు సమీపంలో ఉందని సూచనలు చూస్తున్నారు, కానీ సిద్ధపాటు లేని మనసుతో ఉన్నారేమో. మరి సిద్ధపడే మనసు దయచాల్సిందిగా ప్రార్థిస్తూ యేసు పరిశుద్ధ నామములో అడుగుతున్నాం మా తండ్రి, ఆమేన్, ఆమేన్, ఆమేన్. యేసు రక్తమే జయం, సిల్వ రక్తమే జయం. ప్రభు యేసు నామానికి సంపూర్ణ విజయం కలుగును గాక. Amen, amen, amen. Good morning, praise Lord. దేవుడు మళ్ళీ దీవించును గాక. ఆమేన్.